హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. kandipachadi తెలుసా అండి? కంది పచ్చడి అనేది మన అమ్మమ్మలు నానమ్మల కాలంలో ఎక్కువ చేసుకొని తింటూ ఉంటారు కదా. అలానే ఈ రెసిపీని నేను ఈరోజు ట్రై చేశానండి. చాలా బాగుంది ఈ పచ్చడి అనేది. ఈ కంది పచ్చడి అన్నంలో కానీ లేదంటే టిఫిన్స్లో కానీ ఏ టిఫిన్లోకైనా చాలా బాగుంటుందండి. దీనికోసం ముందుగా నేను ఏం చేశానంటే పెనం పెట్టేసి ఆ పెనాన్ని హీట్ చేసుకుంటున్నాను. ఈ లోపల ఈ కంది పచ్చడికి కావాల్సినవి ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసుకున్నానండి ఐటమ్స్ని. దీనికోసం ముందుగా కందిపప్పు, ధనియాలు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, సాల్ట్, జీలకర్ర, చింతపండు, కరివేపాకు తీసుకున్నాను. నేను ఎండుమిరపకాయలు అనేవి రౌండ్ గల రౌండ్గా ఉండే ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఇప్పుడు మామూలుగా డైలీ మన ఇంట్లో దొరికే ఉంటాయి కదండి, అలాంటివి కూడా తీసుకోవచ్చు ఎండుమిరపకాయలని. ఇప్పుడు నేను ఏవైతే తీసుకున్నానో అవన్నిటిని వేపుకుంటున్నానండి. పెనం పెట్టేసేసుకొని దోరగా వేపుకోవాలండి ఇవన్నిటిని. నేను సాల్ట్తో సహా మొత్తం వేసేస్తున్నాను. ఈ సాల్ట్ కూడా వేసి వేపేసేస్తున్నానండి మొత్తము. అలానే చింతపండు కూడా వేసుకున్నాను. ఈ ఈ ఈ స్పైసెస్ అన్నీ వేగుతున్నప్పుడు భలే మంచి వాసన వస్తుంది. అలా వాసన వస్తుందంటే ఇంక అప్పుడు అది అయిపోయినట్టేనండి. లేదనుకోండి మనకి ఆ గింజలు అనేవి కలర్ మారుతూ ఉంటాయి. కొంచెం రంగు మారినప్పుడు ఇంకా వాటిని తీసేసి పక్కన పెట్టుకోవాలి. అంటే స్టవ్ కట్టేసుకొని చల్లార పెట్టుకోవాలి. ఇదిగోండి ఇలా చూపిస్తున్నాను చూసారా, అలా ఉంటే సరిపోతుంది. స్టవ్ కట్టేసేసి చల్లార్చుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్ తీసేసుకొని దానిలోకి వేసేసుకొని మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇవి వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసేసుకొని దీన్ని కూడా ఒకసారి మిక్సీ పట్టేసుకొని తీసేసుకోవడమేనండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కంది పచ్చడి అనేది రెడీ అయిపోయిందండి. దీనికి ఇంకా తాలింపు పెట్టే అవసరం ఏముండదు, ఇలానే తినేస్తే చాలా బాగుంటుంది. ఒక టూ త్రీ డేస్ అయితే నిల్వ ఉంటుందండి ఇది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండి కంది పచ్చడి అనేది రెడీ అయిపోయింది. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి,
అలానే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.